తిరుమలలోని శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి చాలామంది భక్తులు మెట్ల మార్గాన్నే వెళ్తూ ఉంటారు. అయితే ఈ మెట్ల మార్గం నుంచి శ్రీవారిని సులభంగా ఎలా చేరుకోవచ్చో తెలుసుకుందాం. మొట్టమొదటిది అలిపిరి మెట్లు. ఈ మెట్లు తిరుమల కొండ కింద నుంచి ప్రారంభమవుతాయి. చాలామంది భక్తులు ఈ మార్గం ద్వారానే శ్రీవారిని చేరుకుంటారు. దాదాపుగా 11 కిలోమీటర్లు పొడవైన మార్గం ఇది. 3550 మెట్లు ఉంటాయి. ఈ కొండకు వెళ్ళే దారి ఉదయం 4 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు తెరిచే ఉంటుంది. ఈ కొండకి చేరుకోవడానికి 4 గంటల నుంచి 5 గంటల సమయం పడుతుంది. ఇక మరుసటిది శ్రీవారి మెట్లు. తిరుపతి నుంచి 15 కిలోమీటర్ల దూరంలో ఉన్న మంగాపురం నుంచి ఈ మెట్లు ప్రారంభమవుతాయి. కేవలం 2 కిలోమీటర్ల దూరం మాత్రమే ఉంటుంది. దాదాపుగా 2388 మెట్లు ఉంటాయి. సుమారుగా 2 గంటల నుంచి 3 గంటల లోపే చేరుకోవచ్చు. త్వరగా నడక మార్గాన కొండను చేరుకోవాలి అనుకునేవారు ఈ మార్గాన్ని ఎంచుకోవచ్చు.